రీసెంట్ డేస్లో చూస్తున్నాం కదా, కరోనా మహమ్మారిని చాలా మంది హతం చేయాలని చూశారు, కానీ అది మళ్ళీ మళ్ళీ పుట్టుకొస్తుంది. నువ్వు తొక్కేసావా నేను మళ్ళీ లేస్తా, నువ్వు విసిరావా నేను మళ్ళీ వస్తా అంటూ మన మీదకి ఎగసి ఎగసి పడుతుంది. మరి అలాంటి కరోనా నుంచి బయట పడాలి అంటే ఖచ్చితంగా నేను ఇప్పుడు చెప్పబోయే ప్రోడక్ట్ మీరు ఖచ్చితంగా యూజ్ చేయాలి. యూజ్ చేయాలా లేదా మీరు డిసైడ్ అవుతారు కానీ లాస్ట్ వీడియోలో. ఒకవేళ మీరు కనుక మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిసారి నేను ఆరోగ్యానికి ఆదాయానికి ఉపయోగపడే వీడియోలు చేస్తూ ఉంటాను. నా వీడియో మీ దగ్గర రావాలి అంటే ఖచ్చితంగా మీరు కింద నాకు కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నొక్కేసారా? Thank you, thank you so much. Late చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. చలో చూడండి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రొడక్ట్ మనకి కరోనాకి సో వ్యతిరేకంగా కరోనాని జయించి మనం 100% హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసే విధంగా చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో మేజర్ ప్రొడక్ట్ అండి ఇది. చూడండి, సో మీకు కనిపిస్తుంది కదా, జటా ప్రీమియం స్పైసీ టీ అనమాట. ఇది చూస్తే దాదాపు 8 రకాల వనమూలికలతో తయారవుతుంది. ఇది ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, మీకు ఇక్కడ ఫోటో కూడా ఇస్తాను నేను. 8 రకాల వనమూలికలతో తయారవుతుంది. ఇమ్యూనిటీ, మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. ఆ ఇమ్యూనిటీ పవర్ని ఎన్హాన్స్ అంటే ఇంకా మెరుగుపరిచే విధానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ రోజు మీరు బయట ఎన్నో రకాల టీ పౌడర్తో టీ తాగుతున్నారు, బయటికి వెళ్ళి టీ తాగుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మనం తాగే టీ ఏదైతే ఉందో ఆ టీ వల్ల మనకు ఆకలి అవ్వదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బాడీలో హీట్ ప్రొడ్యూస్ అవుతుంది, అల్సర్ ఫామ్ అవుతుంది, అల్సర్ నుంచి క్యాన్సర్ దాకా తీసుకెళ్తుంది. సో ఒకసారి ఆలోచించండి, ఎందుకంటే దాంట్లో విపరీతమైన కెమికల్స్ కలుపుతారు. దీంట్లో ఎటువంటి కెమికల్స్ అనేవి లేకుండా న్యాచురల్ గా వెరీ ఆర్గానిక్ న్యాచురల్ పద్ధతిలో మనకి తయారవుతుంది. సో చూసారు కదా, ఇది ఒక 8 రకాల వనమూలికలతో తయారవుతుంది. దీని ద్వారా మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది విపరీతంగా వస్తుంది, 100% అండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది చూడొచ్చు మీరు, పంచ తులసి. చాలా మందికి తులసాకులు తింటే మంచిది అని ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ తింటున్నారా? తినట్లేదు కదా. మరి తినకపోతే ఏమవుతుంది? మన బాడీలోకి ఆటోమేటిక్ గా ఆ ఏవైతే కరోనా ఏవైతే ఉంటాయో ఆ యాక్టివేట్స్ అనేవి మొత్తం లోపలికి వెళ్ళిపోతాయి. ఎదుటి వ్యక్తి దగ్గర నువ్వు మాట్లాడినప్పుడు, తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు, ఇంకోటి ఇంకోటి చేసినప్పుడు, షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు అక్కడ నుంచి ఇక్కడికి సో అవి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. ఆటోమేటిక్గా కరోనా అనేది ఇంక్రీజ్ అయిపోతుంది. మరి అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే 100% తులసి ఆకులు తినండి. లేదు మీ ఇంట్లో తులసి చెట్టు లేకపోయినా మీకు సో ఎవ్రీ టైం జోబులో పెట్టుకొని తిరగడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. జస్ట్ ఇంతే ఉంటుంది. దీన్ని మనం వాటర్లో జస్ట్ 2-3 డ్రాప్స్ వేసుకొని తాగడం వల్ల మన బాడీకి తులసి మొక్కలు ఏదైతే లభిస్తున్నాయో మొత్తం దీంట్లో లభిస్తాయి. తీసుకోవడం వల్ల మన బాడీకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. దగ్గు, జలుబు, జ్వరము ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చేస్తుంది. సో చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని రుద్దుకోవడం అంటే అది కాకుండా ప్రికాషనల్ గా మనం తీసుకున్నట్లయితే 100% prevention is better than cure అంటారు. సో అది నేను చెప్పబోతున్నాను. So this is the one of the major product. Next చూడండి, అలోవెరా. చాలా మందికి కలబంద తెలుసు. మరి ఈ కలబందను ఏం చేస్తున్నారు ఇప్పుడున్న రోజుల్లో? తింటే మంచిదని తెలుసు, కానీ తింటున్నారా? తినట్లేదు. Because ఎందుకు? తిందామని దగ్గరికి వెళ్తే అది చేదు ఉంటుందని తెలుసు, కానీ దీన్ని తీసుకొని మొహాల మీద ఓ రుద్దేస్తూ ఉంటారు. దానివల్ల ఏం జరుగుద్ది? మొహం మీద ఎటువంటి మార్పు అనేది ఉండదు పెద్దగా. కానీ మన బాడీలోకి కలబంద అనేది చాలా మంచిది, కానీ తినేవారు చాలా తక్కువైపోయారు. మరి ఈ కలబందాన్ని మనం ప్రతిలో జోబులో పెట్టుకొని తిరగాలి అంటే కష్టం, మరి తినాలి అంటే చేదు. మరి ఏ విధంగా మనం దీన్ని తీసుకోవాలి? క్యాప్సూల్ రూపంలో మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ క్యాప్సూల్ కనుక మనం ప్రతిరోజు తిన్న తర్వాత మార్నింగ్ నైట్ తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సిన బాడీ లోపల హీట్ ఉంటుంది, ఓవర్ హీట్. ఆ ఓవర్ హీట్ ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేసి మన బాడీకి హీట్ అనేది లేకుండా చేస్తుంది. సో మన బాడీని హీట్ లేకుండా చేస్తే ఆటోమేటిక్గా డిహైడ్రేట్ నుంచి సో హైడ్రేట్కి వచ్చి ఏ ప్రాబ్లం రాకుండా చేస్తుంది. కరోనా లాంటి వ్యాధులు వచ్చినా కూడా మన బాడీకి ఎటువంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఇమ్యూనిటీ పవర్ని ఆ వైపుకు తీసుకెళ్ళాలి అంటే ఖచ్చితంగా బాడీలో హీట్ లేకుండా చూసుకోవాలి. So that is main important. And next వచ్చేసి ఆమ్లా, ఉసిరికాయలు. చాలా మంది ఉసిరికాయలు తినడం మానేశారు. కొంతమంది తింటున్నారు, వెరీ గుడ్. సో తింటే చాలా మంచిది, తిన్న వాళ్ళకి ఇది అవసరం లేదు. మీరు ఒకవేళ తినకపోతే 100% ఇది మీకోసమే చెప్తున్నా నేను. ఈ ఉసిరికాయ తినడం వల్ల మన బాడీకి విటమిన్స్ అందుతాయి. సో విటమిన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఆ విటమిన్స్ అందేదే కాకుండా ఇది మన బాడీకి చాలా సలవ చేస్తుంది, అంటే వేడిని కూడా కంట్రోల్ చేస్తుంది, ఇమ్యూనిటీ పవర్ని బూస్ట్గా సో అందిస్తూ ఉంది అనమాట. ఇది చాలా చాలా మంచిది. ఓకే, నెక్స్ట్ చూస్తే మేజర్ ప్రొడక్ట్ అండి. సో చూడండి, నోని. నోని అంటే మనందరికీ తెలుసు, జామకాయ తెలుసు, బత్తకాయ తెలుసు, ఇంకా ఎన్నో రకాల కాయలు తెలుసు. ఈవెన్ డ్రాగన్ ఫ్రూట్ కూడా కరోనా తర్వాతే మనకు తెలుసు. కానీ మీ అందరికీ నోని ఫ్రూట్ తెలుసా? నోని అనేది ఒక ఫ్రూట్. ఆ ఫ్రూట్ చాలా మందికి తెలియదు, ఎందుకంటే అది నార్మల్గా బయట ఎక్కడ దొరకదు. ఆ నోని ఫ్రూట్ అనేది దానివల్ల ఎంత బెనిఫిట్ ఉంటుంది అంటే, జనరల్గా మనం నోని ఫ్రూట్ తినాలి అంటే తినలేం. అలాంటిది మనకి ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఆ నోని ఫ్రూట్ని మనకి ఒక క్యాప్సూల్ రూపంలో ఇస్తున్నాం. చూడొచ్చు, ఇక్కడ నోని ఫ్రూట్ ఈ విధంగా ఉంటుంది. ఓకే, సో కనిపించకపోతే ఇక్కడ ఇమేజ్ ఇస్తాను, నో ప్రాబ్లం. మరి ఇక్కడ చూస్తే ఈ నోని అనేది దేని ఎలా ఉపయోగపడుతుంది అంటే, మనం అన్నం తింటూ ఉంటాం కదా, మార్నింగ్ అయినా నైట్ అయినా ఎప్పుడైనా కానీ తింటాం. తినే ముందు ఒక గంట ముందు ఈ యొక్క ఈ క్యాప్సూల్ని మనం తీసుకోవడం ద్వారా 100% మన బాడీలో ఏమైంది అంటే, అన్నం తిన్న తర్వాత సో మన బాడీకి చాలా మందికి అంటూ ఉంటారు, తిన్న అన్నం ఎడిపోతుందిరా, నువ్వు తింటున్నావు కానీ లాభం అవ్వట్లేదు, బాడీ రావట్లేదు, ఎప్పుడు ఇలాగే ఉంటున్నావు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇలాగే ఉన్నావు, ఎందుకని ఇలాగే ఉంటున్నావు అని చాలా మంది క్వశ్చన్ చేస్తూ ఉంటారు. కొంతమంది నీరసంగా ఉంటారు, ఎంత తిన్నా నీరసంగానే ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకు హెల్ప్ అవుతుంది అంటే, ఈ నోని అనేది బిఫోర్ ఒక గంట ముందు తీసుకోవడం ద్వారా మన బాడీలో సెల్స్ అనేవి యాక్టివేట్ అయ్యి మనం తిన్న ఆహారం డైజెస్ట్ అయ్యి అది మనకి ఫుడ్గా, ఆ ఫుడ్ని ఎనర్జీగా కన్వర్ట్ చేసి మనకు అందిస్తుంది. అదే నోని ఈ యొక్క ఫ్రూట్ అనేది చేస్తుంది. సో ఒకవేళ మీకు నోని ఫ్రూట్ తెలిసి మీకు ఏమైనా అవైలబుల్గా ఉంటే సో తినండి. ఒకవేళ నోని ఫ్రూట్ మీ దగ్గర లేకపోయినా, మీకు అవైలబుల్గా లేకపోయినా సో ఈ క్యాప్సూల్ని నేను రిఫర్ చేస్తాను. ఇది తీసుకోవడం వల్ల మన బాడీకి ఇమ్యూనిటీ పవర్ పెరిగింది. ఎందుకంటే మనం తిన్న ఆహారం ఇమ్యూనిటీ లెవెల్ని పెంచడానికే కదా. మరి మనకు నీరసం రాకుండా ఉండాలి అంటే మనం తిన్న ఆహారం మన ఒంటికి పట్టాలి. మరి ఒంటికి పట్టాలి అంటే 100% ఈ క్యాప్సూల్ అనేది యూస్ చేయాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఒక one of the major product. And next colostrum అండి. సో చాలా మందికి కొలెస్ట్రాల్ అంటే చాలా మందికి తెలియదు, బట్ సో మీ అందరికీ అర్థమయ్యే భాషలో చెప్తాను. ముర్రుపాలు అంటారు కదా, ముర్రుపాలు ఒక ఆవైనా ఒక బర్రె అయినా ఏదైనా కానీ దూడని ఈనిన తర్వాత 6 గంటలు మాత్రమే వస్తాయి ఈ పాలు. ఆ 6 గంటల్లో మనకి సో ఆ పాలను తీస్తే దాన్ని ముర్రుపాలు అంటారు. ఈ ముర్రుపాలు తీసుకోవడం వల్ల ఏం జరిగింది అంటే మన బాడీకి కావాల్సిన పోషకాలు, బోన్ స్ట్రెంత్, ఇంకా మనకు అందాల్సిన విటమిన్స్ మొత్తం అందుతాయి. దానివల్ల ఏం జరిగింది అంటే ఎక్కడ కూడా మన ఇమ్యూనిటీ పవర్ అనేది కిందికి డౌన్ అవ్వకుండా ఉంటుంది. సో ఇది మనకి చాలా చాలా ఎక్స్పెన్సివ్, బట్ అయినా కూడా మనకి వెరీ రిలయబుల్ కాస్ట్లో మనకు అందిస్తున్నారు. ప్రతి ఒక్కరికి రీజనబుల్ గానే ఉంటుంది. సో దీన్ని నేను మంచిగా ప్రిఫర్ చేస్తాను, చూడండి. స్పిరులినా అండి. సో దీని గురించి చెప్పాలంటే నిజంగా ఇది ఒక అద్భుతం, ఇది ఒక మహా అద్భుతం. ఎందుకంటే చాలా మందికి మరి తెలుసో తెలియదు, కానీ మీరు ఎవరైనా కానీ రీసెర్చ్ చేయండి కావాలి అంటే. ఒకటి మీ ఎవరైనా డాక్టర్స్ ఉన్నా కూడా వాళ్ళని కూడా అడగండి. అండ్ మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆస్ట్రోనాట్ రీసెంట్గా మనకి సునీత గారు, సో సునీత గారు ఏం చేశారంటే పైకి వెళ్ళారు, చంద్రమండలం మీదకి వెళ్ళారు. మరి వెళ్ళారు, మరి అన్ని రోజులు ఎలా స్టే చేశారు? ఏదైనా మనకి ఫుడ్ ఏదైనా అందాలి అంటే మరి అక్కడ దాకా పోవాలి, అక్కడ ఉండాలి అంటే స్టోర్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది కదా. మరి అలాంటి వాళ్ళు ఈ స్పిరులినాతో దాదాపు అన్ని నెలల పాటు ఉన్నారు. మరి అన్ని నెలల పాటు ఉన్నారంటే ఆలోచించండి, దీంట్లో ఎన్ని విటమిన్స్, ఎన్ని కార్బోహైడ్రేట్, ఎన్ని మినరల్స్ ఇవి లభిస్తాయి అనేది మీరే ఆలోచించండి. సో దీనివల్ల మనకి ఏంటి అంటే బెనిఫిట్, కరోనా రాకుండా మనల్ని ఎలా కాపాడుతుంది అంటే 100% మన బాడీకి కావాల్సిన అన్ని అందిస్తుంది. కాబట్టి ఎటువంటి చెడుని లోపలికి రాకుండా చాలా చాలా చక్కగా చాలా బాగా పనిచేస్తుంది. సో మీరు దీని గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి అంటే సో రీసెర్చ్ చేయండి. స్పిరులినా మీద ఎన్నో వీడియోస్ చేశాను మన యూట్యూబ్ ఛానల్లోనే. రెస్పో కేర్. సో ఈ రెస్పో కేర్ ఏదైతే ఉందో నిజంగా ఇది ఒక ఎక్సలెంట్ ప్రొడక్ట్ అనేది. ఎందుకు అంటే ఒక ఇంటికి కాపలాగా సెక్యూరిటీ ఏ విధంగా ఉంటాడో, ఒక సీఎంకి ఏ విధంగా బాడీ గార్డ్స్ ఉంటారో, ఒక ఏటీఎం కార్డుకి ఒక పిన్ ఎలాగో ఇది అలాగా మన బాడీకి. ఎందుకంటే ఇప్పుడున్న కరోనా సిచ్యువేషన్లో దగ్గు, జలుబు, సో జ్వరము ఇలాంటి ఏ చిన్న సిమ్టమ్స్ కనపడినా కూడా వెంటనే వాళ్ళ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి, టెస్ట్ చేయించాలి. మరి ఆ ప్రాబ్లమ్స్ రాకుండా చేసుకుంటే ఎలా ఉంటుంది మీరే ఆలోచించండి. ఈ రెస్పో కేర్ అనేది అంత బాగా పనిచేస్తుంది. సో గొంతులో నుంచి మనకు వచ్చే ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని రాకుండా చేస్తుంది, జలుబు రాకుండా చేస్తుంది, దగ్గు రాకుండా చేస్తుంది, అండ్ జ్వరాలు ఇలాంటివి రాకుండా చేస్తుంది, బ్యాక్టీరియాని అక్కడికక్కడే కిల్ చేస్తుంది. మరి ఈ రెస్పోకేర్ తీసుకోవడం ఇది ఎందుకంటే దాదాపు 9 రకాల 8 రకాల సో ఇంగ్రీడియంట్స్ తో తయారవుతుంది, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ తో తయారవుతుంది. మరి దీని గురించి మీరు ఇంకా పూర్తిగా తెలుసుకోవాలి అంటే సో దీని గురించి కూడా నేను ఎన్నో వీడియోస్ చేశాను మన యూట్యూబ్ ఛానల్లో. Go with that videos. So చూడొచ్చు మీరు. So this is the pack అనమాట. ఈ ప్యాక్ కనుక మనం తీసుకొని యూస్ చేసినట్లయితే 100% కరోనా అనేది రానే రాదు. సో ఈ ప్రొడక్ట్ నేను ఎందుకు సజెస్ట్ చేస్తున్నాను అంటే లాస్ట్ టైం ఒక ఇద్దరికి సజెస్ట్ చేశాను, అప్పుడు వాళ్ళు ఆల్మోస్ట్ పీక్ స్టేజ్లో ఉన్నారు కరోనా వచ్చి. మరి అలాంటి వారి సైతం ఈ ప్రొడక్ట్ వాడటం వల్ల వాటిలో బూస్ట్ అనేది, ఇమ్యూనిటీ పవర్ అనేది ఇంక్రీజ్ అయ్యి వాళ్ళు నార్మల్ స్టేజ్కి రావడం జరిగింది. ఎందుకంటే కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా ప్రాణాలు దక్కని కరోనా సిచ్యువేషన్లో లాస్ట్ టైం 1-2 సో టైంలో ఇవి చాలా చాలా హెల్ప్ అయ్యాయి అనమాట. ఆరోగ్యాన్ని మించింది వేది లేదు. మనకి ఎన్ని ఆస్తులు ఉన్నా ఎన్ని కోట్లు ఉన్నా ఆరోగ్యం పోతే రాదు అనేది అది ప్రతి ఒక్కరికి తెలుసు. బట్ నిర్లక్ష్యం చేస్తూ ఉంటాము. బట్ ఇవి సో ఇది మనకి లైవ్లో సో నేను ఇచ్చిన వ్యక్తి అండ్ అంతకుముందు సో ఆయన కూడా యూస్ చేసిన వ్యక్తి, ప్రజెంట్ యూస్ చేస్తున్న వ్యక్తి సంజీవ్ రెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్, సో జనరల్గా మీరు ఈ ప్రొడక్ట్ యూస్ చేశారు కదా, అయితే మీకు ఈ ప్రొడక్ట్ ఏ విధంగా అనిపించింది?
అవును సార్.
అండ్ అదే విధంగా ఇంతకుముందు మీరు ఇది మీ రిలేషన్స్ ఫ్రెండ్స్లో కూడా సజెస్ట్ చేశారు, అలాంటప్పుడు వాళ్ళ రిజల్ట్ ఎలా అనిపించింది మీకు?
అవునండి.
ఇప్పుడు వాడుతున్నారు కాబట్టి మీకు ఎలా అనిపించింది యాజ్ ఏ రియల్? సో ఇక్కడ ఎటువంటి మాకు సో ఇంతకుముందు ఎటువంటి ముఖపరిచయాలు లేవు. ఈ ప్రొడక్ట్ ఎప్పుడైతే యూస్ చేశారో దీని గురించి ఎప్పుడైతే మాకు తెలుసో అప్పటి నుంచే మాకు సో బాండింగ్ అయితే ఉంది. బట్ దీని గురించి సో సార్ యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది నేను అడుగుతున్నాను మీ ముందే.
లాస్ట్ ఇయర్ కూడా కరోనా వచ్చిన టైంలో మా ఫ్రెండ్స్కి కూడా నేను ఇవి సజెషన్ చేశాను. ఈ చాలా చక్కగా వాళ్ళకి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ అనేది వాళ్ళకి మంచి హెల్ప్ఫుల్గా అయింది. వాళ్ళకు చాలా చక్కగా ఇది ఈ యొక్క టీ పౌడర్ అద్భుతంగా ఈ యొక్క ఇమ్యూనిటీ పవర్ని తీసుకొచ్చింది. అలాగే ఈ పంచతులసి కూడా చాలా చక్కగా పనిచేసింది. ఇది ఇమ్యూనిటీ పవర్ను తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా మంచి ఇదైతే మేము వాడాము, ఇది మేము వాడాం కాబట్టే మేము అనుభవపూర్వకంగా చెప్తున్నాము. ఈ కరోనా టైంలో ఇవి ఖచ్చితంగా మీరు వాడాలి. ఇవి వాడినప్పుడే మేము వాడుతున్నాం కాబట్టి మీరు కూడా వాడి దీన్ని మీరు హెల్ప్ఫుల్గా ఉంటుంది.
Okay sir, thank you.
Okay, చూసారు కదా, సంజీవ్ రెడ్డి గారు ఇంతకుముందు ఏం చేశారు అంటే, సో సార్కి కొంచెం భయం అలాంటిది ఉంటుంది, సో కెమెరా ఫియర్ ఉంటుంది. సో ఇక్కడ చూస్తే మనకి ఏవైతే ఈ ప్రొడక్ట్స్ ఉన్నాయో వాళ్ళు యూజ్ చేశారు కాబట్టి వాళ్ళ యొక్క రియల్ ఎక్స్పీరియన్స్ని చెప్పగలిగారు. సో నేను చెప్తుంది ఒకటేనండి, ఆల్మోస్ట్ మన ఇండియాలో 1000కు పైన కరోనా కేసులు రావడం జరిగింది. అండ్ దాంతోపాటు మన ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కేరళ కొన్ని రాష్ట్రాల్లో కేసులు రావడం జరిగింది. రీసెంట్గా వైజాగ్, విజయనగరంలో కూడా కేసులు రావడం జరిగింది. సో అది రావడానికి పెద్ద టైం పట్టదండి, ఎందుకంటే అది గాలిలో వ్యాపించేది. అది ఎంత దూరం ఉన్నా కూడా రావాలి అంటే వచ్చేస్తుంది. మరి అది రాకుండా మనం ప్రికాషనల్గా జాగ్రత్త పడితే చాలా మంచిదని నా అభిప్రాయం. సో మీరు బయట ఏమైనా కానీ మెడిసిన్ సంబంధించి ఏమైనా యూజ్ చేయొచ్చు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. సో లాస్ట్ టైం కరోనాకి వ్యాక్సినేషన్ తయారు చేసిన వ్యక్తి కూడా అతనే చెప్పాడు, వ్యాక్సినేషన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి హార్ట్ స్ట్రోక్ వస్తుంది, బ్లడ్ అనేది సో థిక్నెస్ పెరిగి ఆటోమేటిక్గా సో లోపల నరాలలో బ్లడ్ ఫ్లో అనేది తగ్గిపోవడం వల్ల ఆటోమేటిక్గా హార్ట్ స్ట్రోక్స్ పెరుగుతాయి అని చెప్పడం ద్వారా ఆయన అంటే నేను చెప్పేది కాదు, అది కోర్టులో ఆయనే చెప్పాడు. మరి ఆ బయట ప్రొడక్ట్స్ అనేవి కెమికల్స్ అవి తీసుకోవడం వల్ల ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఇక్కడ చూస్తే మనకి న్యాచురల్ పద్ధతిలో ఇవన్నీ food supplements. This is not a medicine, ఇది జస్ట్ ఓన్లీ ఫుడ్ సప్లిమెంట్స్. మనకి బయట దొరకనిది, మనం తినలేనిది మనకి ఇక్కడ తినే విధంగా, తీసుకునే విధంగా, మన బాడీకి ప్రోటీన్స్, విటమిన్స్ అన్ని అందే విధంగా మనకి ఇవి తయారు చేసి ఇస్తున్నారు. సో కాబట్టి ఇది ఎక్కడ కూడా ప్రమోషన్ కాదు, ప్రతి ఒక్కరికి అందాలి అనే ఒక సోషల్ సర్వీస్ మాత్రమే. మీరు దీన్ని ఎటువంటి చెడుగా భావించవద్దు. 100% సో ప్రతి ఒక్కరు యూజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి, మనందరం కలిసి ఉండాలి. ఆరోగ్యానికి భారతదేశం ఒక పెద్ద మెట్టు. అలాంటిది ఈరోజు చాలామంది ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, ఒక బాధాకరమైన విషయం. ఈ ప్రొడక్ట్స్ వాడండి, ఆ మహమ్మారిని తరిమి కొడదాం. 100% చాలా జాగ్రత్తగా ఉందాం, అందరం కలిసికట్టుగా పోరాడదాం. Thank you, thank you so much. Wish you health.